వర్షాకాలం స్టార్ట్ అయితే మనకి పల్లెటూళ్ళలో కానీ పొలాల్లో ఎక్కడ దట్టమైన చెట్లు ఉంటే అక్కడ పాములు కనిపిస్తూ ఉంటాయి. వర్షాకాలం ఎక్కువగా వర్షాలు పడుతూ ఉంటే అవి ఇళ్లలో కూడా వస్తూ ఉంటాయి. పొలాల్లోనే కాదు, hyderabad వనస్థలిపురంలో ఉన్న మా సిస్టర్ వాళ్ళ ఇంటికి నిన్ననే వెళ్ళి వచ్చాము. ఈరోజు నాగుపాము వచ్చింది. చూడండి, చిన్న హోల్ ఉంటే ఆ హోల్లోకి వెళ్ళింది నాగుపాము. ఒక్కసారిగా అయితే నాకు షాకింగ్. I think నిన్న మేము పడుకున్న దగ్గరే ఉండి ఉండొచ్చు, అక్కడే తిరుగుతున్నట్టుంది. ఇంత కాంక్రీట్ జంగిల్లో కూడా మనకి పాములు వస్తున్నాయి. సో వర్షాకాలం కొంచెం జాగ్రత్తగా ఉండండి. చూసేయండి నాగుపాముని. చిన్న చిన్న హోల్స్ ఉంటే చుట్టూ కొంచెం పరిశుభ్రంగా ఉంచుకోండి. చిన్న చిన్న కంతలు హోల్స్ ఉంటే కొంచెం పూర్తి చేసి జాగ్రత్తగా ఉండండి. వర్షాకాలం ఇళ్ళకు వచ్చే ప్రమాదం ఉంది. చూసేయండి నాగుపాముని. నేనైతే కొంచెం భయపడ్డాను. చూడండి, ఆ చెప్పుల స్టాండ్ పక్కనే చిన్న కన్నం ఉంది. ఆ కన్నంలోకి వెళ్ళింది. పాములు పట్టే అతన్ని పిలిచి పట్టించారు. చూడండి, వీడియో చివరి వరకు చూడండి.
ఏంది ఫోన్లు ఆన్లో పెట్టుకున్నారు, పని పట్టలేదు ఇద్దరికి.
ఇట్లా వచ్చింది, ఇట్లా దిగింది, ఇట్లా ఇట్లా ఇట్లా.
నన్ను ఏం చేయొద్దు.
తీసుకొస్తుంది.
మా ఇంట్లోకి వచ్చింది నాకు.
మరి
వెంకటేశ్వర స్వామి దండం
తల్లి.
పాలు పోయమా పోయమా?
అట్లా ఏముంది లేదండి అలా.
వద్దు, పాలు పైకి బాబు, పాలు.
ఆంటీ.
ఇదిగోండి, ఈ రెండిట్లో మీకు ఏది కావాలి చూడండి.
చేతి దూరం పెట్టు.
ఇదే మూత, మూత ఏది? మూత అదే.
ఏయ్, దూరం రా.
అన్న, ఇలా ఒక్కసారి తీస్తా వీడియో.
తీసేయాలా?
తీయనా వీడియో? అది ఒక ఫోటో కొట్టాలి. ఇది ఫోటో.
ఫోటో కొట్టానా?
ఆ ఫోటో కొట్టాలి.
పడగిప్పి చూస్తుంది.
అట్లా కనబడుతుందా? నేను మా ఇంట్లో గట్లనే ఎక్కింది సార్. నెత్తి మీదకి ఎక్కి అట్లా ఎక్కి పాలు తాగింది. అంతేనా? నువ్వు అమ్మ నీ సంతానం.
దగ్గర తల్లి పెడుతున్నారు అయ్యా.
నాగమ్మ తల్లి నెట్టండి.
ఫైనల్గా పాముని బాటిల్లో బంధించి సురక్షిత ప్రాంతానికి తరలించారు. చూడండి, అదిగో bottle. That's all for this video. Video నచ్చితే లైక్ కొట్టండి. Thank you.